తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ తనపై చేసిన ఆరోపణలో వాస్తవం లేదని గీసుకొండ ఎంపీపీ బిమగాని సౌజన్య అన్నారు. కొండా సురేఖ మురళీల ఇలవేల్పు అయిన శ్రీ కొండగిరి సాయిబాబా మరియు కోటగండి మైసమ్మ ఆలయాల్లో తడిబట్టలతో స్నానం చేసి తనకు ఎలాంటి దందాలతో ఎటువంటి సంబంధం లేదని, చల్లా ధర్మారెడ్డితో లోపాయికారి ఒప్పందం ఏమీ లేదని, పార్టీకి ఎటువంటి ద్రోహం చేయలేదని ప్రమాణం చేశారు. అనంతరం సౌజన్య మాట్లాడుతూ తనపై తప్పుడు సమాచారం ఇచ్చి ఆరోపణలు చేసిన వారు దమ్ముంటే ప్రమాణం చేసి వారి నిజాయితీని చాటుకోవాలని సవాల్ విసిరారు.
గీసుకొండ ఎంపీపీగా కాంగ్రెస్ పార్టీ నుండి ఇక్కడ పనిచేస్తున్నాను. కొండా సురేఖ మేడం వాళ్ళు తో గత పదిహేను సంవత్సరాల నుండి వాళ్ళు వైఎస్ఆర్లో వైఎస్ఆర్ పార్టీకి పోతే వైఎస్ఆర్ పార్టీకి, తర్వాత టీఆర్ఎస్ పార్టీకి పోతే టీఆర్ఎస్ పార్టీకి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్తే కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళతోటే ఉంటూ పార్టీల పార్టీ కాదు కొండా మురళి నేను మనిషిని చెప్పుకుంటూ గత పది పదిహేను సంవత్సరాల నుండి నేను వాళ్ళతోటే ఉంటున్నాను. నిన్న మేడం గారు మా మినిస్టర్ గారు మాట్లాడిన విషయం మీకు అందరికీ తెలుసు. ఆడియోలు వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. మరి చల్లా ధర్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే తోటి నాకు మొరందందాలో అక్రమ సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ధర్మారెడ్డి ఇచ్చే పైసలు తీసుకొని కోవర్టు రాజకీయాలు చేసి ఇక్కడ పార్టీ లేకుండా చేసింది గీసుకొండ మండలంలో అని మినిస్టర్ గారు మాట్లాడడం జరిగింది. మేడం, నేను ఒకటే అడుగుతున్నా, మీరంటే గౌరవం ఉంది. మరి ఇన్ని రోజులు కూడా మీ పేరు మీదనే ధర్మారెడ్డి కేసులు పెట్టినా, నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిండు, మా సార్ మీద కేసు పెట్టిండు. ఆయనను ఆర్టీసీలో పనిచేస్తుంటే డిప్రెషన్ వేసి ఎక్కడనో భూపాలపల్లిలో డిప్రెషన్ వేయించడం కూడా జరిగింది. ఇట్లా చాలా కేసుల పాలై మేము ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినామే తప్ప ఎప్పుడు కూడా అమ్ముడు పోలేదు. మరి నిన్న మీరు